దేశంలో కుల ఆధారిత రిజర్వేషన్లు రైలు బోగీల్లాగే మారాయంటూ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఓసారి కంపార్ట్మెంట్లోకి ప్రవేశించిన వారు ఇతరులను లోపలికి రానివ్వడం లేదని పేర్కొంది. మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీ రిజర్వేషన్లపై విచారణలో భాగంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ ఈ వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్రలో చివరిసారి రెండు వేల పదహారు పదిహేడులో స్థానిక సంస్థల ఎన్నికలు జరగ్గా ఓబీసీ కోటాపై జరుగుతున్న న్యాయ పోరాటంతో ఎన్నికల నిర్వహణలో జాప్యం జరుగుతోంది. ఓబీసీలకు ఇరవై ఏడు శాతం కోటాను అమలు చేయడం కోసం మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్ను రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణలో భాగంగా రిజర్వేషన్లు రైలు కంపార్ట్మెంట్ల తరహాలో మారాయని కోర్టు వ్యాఖ్యానించింది. ప్రభుత్వాలు మరిన్ని వెనుకబడిన తరగతులను గుర్తించాలని పేర్కొంది. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన వ్యక్తులు ఉన్నారని, వారు రిజర్వేషన్ ప్రయోజనం ఎందుకు పొందకూడదని ప్రశ్నించింది. నాలుగు వారాల్లో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని మహారాష్ట్ర ఎన్నికల కమిషన్ను కోర్టు ఆదేశించింది.